<chuckles> ఎవరు నేనా? ఎవరినో దారి తప్పిపోయి ఇలా లైవ్‌లోకొచ్చేసాను. అంతే. <laughs> బాగున్నావా సోము? భోంచేసావా? మామ ఎక్కడ మామ? నీకోసమే వెయిటింగ్ మామ. ఏం తిన్నారు సోము గారు? అవును. అవును. <laughs> అలా అలా దారి తప్పిపోయి <chuckles> సూపర్. హ్మ్. మీరు? నేను కూడా సూపరే. ఇంకా చెప్పు సోము, ఎలా ఉంది లైఫ్? <chuckles> ఫోర్ మెంబర్స్ ఉన్నారండి లైవ్‌లో. హైడ్‌గా ఉండకండి. కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు ఇప్పుడు ఈ లేట్‌గా పెట్టడానికి కారణం ఏంటంటే, హైడ్‌లో ఉన్న వాళ్ళందరినీ అన్‌హైడ్ చేసినాను. ఆ సంతోషంతో అయితే లైవ్ పెట్టాను ఈ టయానికి. మా వాళ్ళు వస్తారేమోనని ఒక చిన్న ఆశతో పెట్టాను. ఎక్కడో ఉండే ఉంటారు, చూస్తూ ఉంటారు కదా! ఎవరైనా చూస్తూ ఉంటే మన వాళ్ళందరూ మిమ్మల్ని అన్‌హైడ్ చేసేసినాను. ఒకసారి హాయ్ అయితే చెప్పేసేయండి ప్లీజ్. మామ రా మామ. హాయ్ అండి సుబ్రహ్మణ్యం గారు. Welcome to live అండి. భోంచేసారా? ఏం తిన్నారు? బాగున్నారా?
ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్గా ఉండకండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. సూపర్, బాగున్నారా? ఓకే, ఏం తిన్నారండి? Hi Mahesh, how are you? నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా? మురుగా, అయ్యో అలాంటి మాటలు వద్దులేండి మురుగా గారు, ప్లీజ్ అలాంటి మాటలు వద్దండి. నార్మల్గా మాట్లాడుకుంటే బాగుంటుంది. గుడ్ నైట్ మహేష్, లైక్ అయితే ఇచ్చేయాలి నాన్న. మామ ఎక్కడ మామ రాలేకుండావా? నేను చేయలేదా ఏమి? చేశాను మహేష్ డిన్నరు. ఏం తిన్నాను? దోశ. దోశకేం తిన్నాను? మర్చిపోయినట్టున్నానే. ఆ, కొబ్బరి పచ్చడి తిన్నా. దోశ విత్ కొబ్బరి పచ్చడి. మమ్మ రాలేకున్నావా? హైట్ చేయలేదా? నేను అన్హైట్ చేయలేదా? చేశాను మమ్మ అందరినీ. ఏం తిన్నావు మహేష్? సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. రాజ్ చెరీ గారు హాయ్ అండి, welcome to live అండి. కొత్తగా వచ్చినట్టున్నారు, లైక్ చేసి సబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి సావిత్రి గారు. వా వస్తే దేవ వచ్చినట్టే. ఏమండి నేను అన్హైడ్ చేశాను, దేవర గారిని రమ్మండి ప్లీజ్. సిస్ నేను వస్తే దేవర వచ్చినట్టే. లేదు లేదు లేదు, నాకు దేవర గారే రావాలా. No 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 no. Devara గారు ఎక్కడ? నేను అన్హైడ్ చేశానండి. దేవర గారిని రమ్మండి ప్లీజ్. Thank you Mahesh. Oh chicken తిన్నావా? నైస్. సావిత్రి గారు మీ ఫ్రెండ్కి చెప్పండి, నేను అన్హైడ్ చేసినాను, రమ్మని చెప్పండి. ఇంకా ఎందుకండి హైడు? ఇప్పుడు నేను ఎన్నో కష్టాలు బాధలు పడి ఎలా చేయాలో తెలుసుకొని అందరు సహాయం తీసుకొని చేశానండి. దేవర గారిని రమ్మని చెప్పండి ప్లీజ్. పెద్ద గూడు పుటానిలాగా చేసి చేసాం తెలుసా ఈ అన్హైడ్ని. నాకు చాలామంది సహాయకులు సహాయం చేసినారు. అవునా సిస్? ఓకే ఓకే, చెప్పండి దేవరా గారికి. మేడం చెన్నైలో ఉన్నారా? అవునైనా చెన్నైలోనే ఉన్నాను నాన్న. చాలా మంది హైడ్ అయిపోయినారు నిన్న. మేడం సార్ పాప బాగున్నారా? బాగున్నారు మహేష్. అమ్మాయి పాలు పాలు పొంగొచ్చుంటాయి ఆపు.
సావిత్రి గారు మా దేవరగాని పంపిస్తారా? హాయ్ నాని గారు. భోంచేసేసి ఉంటారు కదా! ఆ? మా పాలు ఆపేమ్మా పొంగొస్తే. మహేష్ గౌడ్ గారు హాయ్ అండి. Welcome to live అండి. నాని గారు భోంచేసేసారు కదా! ఫ్రీగా ఉన్నారు కదా! మేడం మళ్ళీ లైవ్ ఎప్పుడు? రేపు పెడతాను ఖచ్చితంగా. ఏమంటే నిన్న పెట్టలేదు. ఈరోజు జస్ట్ శాంపిల్‌కి పెట్టా. హైడ్‌లో అందరూ ఉన్నారు కదా! జయ జైపాల్ గారు, శ్రీధర్ గారు హాయ్ అండి. Welcome to Jaipal గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అండి. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అందరికీ welcome to my live అండి. అందరూ ఎలా ఉన్నారు? భోంచేసారా? ఏం చేస్తున్నారు? కొత్తగా వచ్చంటే లైక్ చేసేయండి, సబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు శ్రీధర్ గారు అండ్ జయపాల్ గారు? ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ గారు ఇంతకీ మా వాళ్ళు ఎక్కడ కనపడలేదే, ఎక్కడున్నారు? వచ్చేయండి. I am waiting for you. Fifty eight bro is your name. Unhide చేయలేదు అండి నన్ను. దేవుడా! చేశాను టోనీ నేను అన్హైడు. మళ్ళా చేస్తాను టోనీ. మళ్ళా ట్రై చేస్తాను. అందరినీ చేశాను. ఒక జుబైర్ని ఒకటే చేయలేదు. సరే ఉండు చెప్తా. ట్రై చేస్తాను మళ్ళా. అయిపోయిందండి. రాణి గారు మీరేం తిన్నారు? గణేష్ గారు హాయ్ అండి. Welcome to live అండి. విజయవాడనా? ఓకే అండి. ఏం చేస్తుంటారండి? జైపాల్ గారు ఏం చేస్తుంటారు? ఏం తిన్నారు నాని గారు చెప్పలేదు. గణేష్ గారు మీరేం తిన్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? కొత్తగా వచ్చింటే హండ్రెడ్ లైక్సా? సురేందర్ హాయ్ సురేందర్, ఎలా ఉన్నావు? ఓ జాబ్ చేస్తున్నారా? నైస్ అండి. ఇంకా చెప్పండి, భోంచేసారా? ఏం తిన్నారు? మదనపల్లి, ఓ సూపర్. మదనపల్లి హార్సీ హిల్స్ ఉంటుంది కదండి అక్కడ మదనపల్లి దగ్గర, చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి వచ్చాను హార్స్ హార్స్లీ హిల్స్కి. చెప్పండి సురేందర్ గారు. ఆ! చాలా బాగుంటుందండి. తలకోన కూడా ఉంటుంది అక్కడ కదా! అందువేలో. సుబ్బు యూట్యూబ్ మీరు చాలా అవునా అండి? చాలా thanks అండి. కొత్తగా అయితే వచ్చిన్నారు. శ్రేవణ్ బాబు welcome బాబు. చాలా రోజులకి గుర్తుకొచ్చాను కదా! మీరు వై ఊరు <laughs> మీరు వై ఊరా? మాది చెన్నై అండి. చెన్నై నుంచి చేస్తున్నాను. మేడం మీరు సినిమా హీరోయిన్‌లా ఉన్నారు. <laughs> అవునా? ఎక్కడైనా చెప్పు బాబు మరి చా ఛాన్స్ వస్తే వెళ్తాను.
ఆ, వేణుగోపాల గారు హాయ్ అండి. Welcome to live అండి. ఎక్కడి నుంచి చేస్తున్నారండి? భోంచేసారా? ఎలా ఉన్నారు? కొత్తగా వచ్చినట్టున్నారు. లైక్ లైక్ చేసి సబ్ చేసి సారీ మేడం. ఎందుకు చాలా రోజులు రాలేదు కదా! అందుకా? ఏమైపోయావు శ్రావణ్ బాబు? చాలా రోజుల తర్వాత అయితే వచ్చావు. సారీ దేనికి? వర్క్ ఉంటుంది కదా! Work is first. చెన్నైలో ఎక్కడ? చెన్నైలో ఓల్డ్ బస్ పెట్టండి. హాయ్ అండి. మిమ్మల్ని అన్‌హైడ్ చేసేసానండి. చూసారా డి హ్మ్, డిప్యూటీ తాలూకా గారు? అన్‌హైడ్ అయితే చేశానండి. మీరిప్పుడు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. అన్‌హైడ్ చేశాను. కావాలంటే ఒకసారి చూసుకోండి. Good night teacher. Okay Surendra Babu. Madam మీరు డాక్టర్‌లా ఉన్నారు మేడం. నేనే డాక్టర్‌ని, నేనే టీచర్‌ని, నేనే అన్నీ అనుకో ఏముంది ఆడవాళ్ళొచ్చి ఆల్ రౌండర్. అన్నీ పోషిచ్చేస్తారు. చదవనక్కర్లేదు. జీవితమే వాళ్ళకి పాఠాలు నేర్పిస్తూ ఉంటాయి. విన్నారా అండి డిప్యూటీ సీఎం గారు? అన్‌హైడ్ అయితే చేశానండి. మీరు ఎవరో చేసిన తప్పుకి నేను చాలా నిందలు పడ్డాను. అన్‌హైడ్ చేశాను. మీరు ఇప్పుడు వెళ్ళొచ్చు. మీరు తెలుగు మాట్లాడుతున్నారంటే నేనొచ్చి పుట్టి పెరిగిందంతా తిరుపతేనండి. ఓహ్! కాబట్టి తెలుగు బానే మాట్లాడతాను. చెన్నైలో అయితే ఇచ్చారు. అంతే. సార్ ఫస్ట్ లైక్ దేవా ఇచ్చాడంట. బట్ దేవా I ID ఐలో ఉంది. <laughs> ఇంకా ఐడిలోనే ఉందా? అవునా? నేను ఇప్పుడే అన్‌హైడ్ చేశాను. నాకంతా చెప్పు అయితే బాయ్ పోండి. నేను రాను లైవ్‌కి. నేను మళ్ళా ఇంకోసారి ట్రై చేసి వస్తాను.